Hi, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అయితే లైఫ్ అంటే ఇంతేనా, ఇక్కడితో ఆగిపోవాల్సిందేనా అని ఏదో ఒక పాయింట్లో అనిపిస్తుంది. ఏంటి కావ్య ఈ టాపిక్ మీద ఈరోజు వీడియో స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఈరోజు వీడియోలో మంచి మోటివేషనల్ పాయింట్స్ అనేవి మీకు చెప్పి మీతో ముచ్చట్లు పెట్టడానికి వచ్చేసా. నా మాట వింటూనే నేను చెప్పే రెసిపీ అయితే చూసేయండి. ఖచ్చితంగా చెప్పగలను మీకు నేను చెప్పే ఈ విషయాలు మీ జీవితంలో ఎప్పుడో ఒకసారి ఎదురవుతాయి. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. మన లైఫ్లో ఏదో ఒక టైంలో హార్డ్ టైం లేదా టఫ్ టైంని ఫేస్ చేస్తూ ఉంటాము. అటువంటి టైంలో మనకి వచ్చే ఫస్ట్ థాట్ ఏంటి? ఈ జీవితం ఇంతేనా, మనం ఇంతేనా, ఎప్పటికైనా మనం సక్సెస్ని మీట్ అవుతామా అని ఆలోచించుకుంటూ ఉంటాము. దానితో పాటు మనకి ఆకలి, నిద్ర అనేవి కూడా సరిగ్గా రావు. లైఫ్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కన్నా మన సాడ్ సిచ్యువేషన్సే గుర్తుకు వస్తూ ఉంటాయి. చాలా వెయిట్గా, అనీజీగా రోజులు గడుస్తూ ఉంటాయి. అయితే మనం దానిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా మనం దాన్ని సరిచేసుకోవాలి అనే విషయానికి వస్తే, మనలో పాజిటివ్ థాట్స్ అయినా నెగిటివ్ థాట్స్ అయినా వస్తున్నాయి అంటే దానికి కారణం మనం వాటి గురించి ఆలోచించడం వల్లనే వస్తాయి. ముందుగా మనం ఫేస్ చేస్తున్న థింగ్స్ని మనం ఫేస్ చేయడం నేర్చుకోవాలి. మనకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ రోజు అలా చేయకుండా ఉంటే జరగకుండా ఉండును కదా అని ఆలోచిస్తూ ఉంటాము. అయినా మన ఫేట్ ఎలా ఉంటే అలా జరుగుతుంది. మనం చూసినట్లయితే ఈ టఫ్ సిచ్యువేషన్లోనే మనం చాలా విషయాలు అనేవి నేర్చుకుంటాము. మన లైఫ్ అనేది చేంజ్ అవుతుంది కూడా ఈ టఫ్ సిచ్యువేషన్లోనే. నేను చెప్పే ఈ విషయాన్ని శ్రద్ధగా వినండి. కొంతమంది చదువుకుని జాబ్ రాక చాలా బాధపడుతూ ఉంటారు. చదువు కంప్లీట్ చేసినా ఇంకా జాబ్ రాలేదు అనే ఫీల్ అవ్వకుండా దానిని మనం పాజిటివ్గా తీసుకొని, ఏమో దేవుడు మనకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి ఇంకా టైం ఉందేమో అనే పాజిటివ్గా ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే ఇంకంతే, పెళ్ళైపోయింది, పిల్లలు పుడతారు, వంట చేసుకోవాలి, ఇదే ఆలోచనలో ఉంటారు. కానీ అలా కాదు. అలా ఆలోచించకుండా హస్బెండ్ సపోర్ట్తో ముందుకు వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు. అలాగే నేను కూడా ఒక అడుగు ముందుకు వేసి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం అయితే మా ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా ఉంది. దాంట్లో మీ సపోర్ట్ కూడా ఉందండి. ఏంటి అనుకుంటున్నారా?
మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, అదే నాకు చాలా పెద్ద విషయం. ఒకవేళ కొత్తవారు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మంచి మంచి వీడియోస్ చేయడానికి. ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అయితే ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఈరోజు అయితే టిఫిన్కి నేను ఉగ్గాని చేశాను. మన సైడ్ అయితే దీనిని ఎక్కువగా చేసుకోరు. ఇది రాయలసీమ రెసిపీ అనమాట. రాయలసీమ రెసిపీ నాకు ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మా అత్తయ్య అంటే నాకు అమ్మమ్మ అవుతారు. మా అమ్మమ్మ వాళ్ళు రాయలసీమ అంటే కర్నూలు అనమాట. వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. తనైతే నాకు నేర్పించారు. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా బురుగులు అంటే మరమరాలన్నమాట. ముందుగా మరమరాలను మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అదంతా సపరేట్ చేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకొని అవన్నీ దాంట్లో వేసుకొని మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. అవైతే బాగా వాటర్ పీల్చాలన్నమాట. దానికి వాటర్ పీల్చేసాక దానిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా పిండాలి గట్టిగా. దాని తర్వాత మనం స్టవ్ మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి బాగా వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పప్పులు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక అవైతే మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించాలి. ఫస్ట్లో నాకు ఈ రెసిపీ రానప్పుడైతే పప్పులన్నీ మాడిపోయి ఏదోలాగా అయిపోయేదండి. తర్వాత మా అమ్మమ్మ దగ్గర క్లియర్గా నేర్చుకున్నాను అనుకోండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్ అని చెప్పలేను, చేయగలను అనమాట. ఉల్లిపాయలు బాగా వేగాక అన్ని పప్పులు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఉప్పు పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పప్పులు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోండి. కొంచెం మాడినా సరే అస్సలు తినలేమన్నమాట. నేను ట్రై చేశాను కదా, నాకు తెలుసండి. ఫస్ట్లో అయితే ఫుల్గా మార్చేసేదాన్ని, నాకు రాక రెసిపీ. అయితే ఇంక వీడియోలోకి వచ్చేస్తే బురుగులు అనేవి వేసుకోవాలన్నమాట దాంట్లో. తర్వాత ఫుల్గా కలుపుకోవాలి. కలర్ చూసారా ఎలా చేంజ్ అయిందో. ఇంకా రెడీ అండి మన రెసిపీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా తినేయడమే. మీరైతే ఏం టిఫిన్ చేసుకున్నారు ఈరోజు? రోజు ఇడ్లీ, పూరి, చపాతీ, దోశ కన్నా ఒకరోజు ఇలా ట్రై చేయండి. ఈరోజు అయితే చాయ్తో మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. మీరు ఈరోజు చాయ్ చేసుకున్నారా, కాఫీ చేసుకున్నారా? మీకు నచ్చిందా ఉగ్గాని? అయితే ఇంకా లంచ్ రెసిపీకి వచ్చేస్తే బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా ఒక బీరకాయ, కారానికి తగినంత పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి. చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి ఫస్ట్.
ఇవన్నీ బాగా ముక్కలైతే చేసుకోవాలి. బాగా కడుక్కోవాలండి కూరగాయలు, ఎందుకంటే చాలా పెస్టిసైడ్స్ ఎన్నో ఎన్నో రకాలు వేసి పండిస్తున్నారు కదా. పూర్వం అయితే చాలా న్యాచురల్గా పండించేవారు, ఇప్పుడు మనకు అంత న్యాచురల్గా ఏమీ రావడం లేదు. దానికోసం ఉప్పు నీటిలో వేసి అయితే కడుక్కోవాలి. ఆకుకూరలనే అలా కడుక్కోవాలని అంటారు, కానీ కూరగాయలను కూడా అలా కడుక్కోవడం చాలా మంచిది. నేనైతే ఇప్పుడు అలాగే కడుగుతున్నాను, మీరు ట్రై చేసి చూడండి. అయితే పచ్చిమిరపకాయలు కూడా అలాగే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిరపకాయలు మీద పడతాయి అన్నమాట, అందుకని కట్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది చాలా మంచిదండి, గ్యాస్ట్రిక్ రాకుండా కాపాడుతుంది అన్నమాట. ఎంత జీలకర్ర వేసుకుంటే అంత మంచిది. మీరు నా వంటల్లో చూస్తూనే ఉంటారు, జీలకర్రని ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. అంతేకాదండి, మీకు ఒక చిట్కా అయితే చెప్తాను. మనకి తేనుపులు వచ్చినట్టు ఒకరోజు చాలా అనీజీగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ వచ్చిందా అనిపిస్తుంది. ఆ రోజు అయితే వేడి నీటిలో ఈ జీలకర్రని కాసేపు నానబెట్టి తాగండి, దెబ్బకి మీకు గ్యాస్ట్రిక్ అనేది పోతుంది. లేకుంటే హాట్ వాటర్ బాగా మరిగించిన నీళ్ళల్లో జీలకర్ర వేసుకొని మరిగించి తాగండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అయితే ఆయిల్లో జీలకర్ర వేసాం కదా, ఇంకా పచ్చిమిర్చి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని బాగా మగ్గించాలి. ఒక టమాటా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది పచ్చడిలో టేస్ట్. ఇంకా అవి బాగా మగ్గిపోయాక టమాటా పీసెస్ కూడా వేసుకోవాలి. ముక్క విరిగేంత మెత్తగా మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. అయితే ఇంకా మిక్సీ జార్లో వెల్లుల్లి, చింతపండు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతేనండి, ఈరోజు మా భోజనం అయితే ఇది. మీరేం చేసుకున్నారు కామెంట్ చేసేయండి. బాయ్.